వృషపర్వుడి సభలో రాక్షసులు ఉశనుడిని కీర్తిస్తూ జయజయధ్వానాలు చేస్తున్నారు. ఆనందోత్సాహాలతో అందరూ సురాపానం చేయడంలో నిమగ్నమైపోయారు. వృషపర్వుడు స్వయంగా అందిస్తున్న పానపాత్రను అందుకోబోతూ ఉశనుడు ఆగాడు. చెయ్యెత్తి అసురులను వారించాడు. గురువాజ్ఞతో అసురులందరూ మౌనాన్ని ఆశ్రయించారు. కళ్ళు చిట్లించి ఏకాగ్రతతో వింటున్నాడు ఉశనుడు. ఆయన ముఖంలో రంగులు మారుతున్నాయి. ఆశ్చర్యం, ఆందోళన, భయం ఒకదాన్నొకటి తరుముతూ ఆయన ముఖం మీద ప్రత్యక్షమవుతున్నాయి. ఎక్కడా ఉశనుడెక్కడా? పరమశివుని కంఠధ్వని ఆయనకు స్పష్టంగా అంతరంగంలో వినిపిస్తోంది, ఢమరుక ధ్వనిలా. ఉశనుడు వృషపర్వుడి వైపు ఆందోళనగా చూశాడు. వృషపర్వ, పరమశివుడు ఉగ్రుడైపోయాడు. నా కోసం యుద్ధనాదం చేస్తున్నాడు. గురుదేవా! వృషపర్వుడు నోరు వెళ్ళబెట్టాడు. ఆ కుబేరుడు శివుణ్ణి శరణుదొచ్చినట్టున్నాడు. పరమశివుడు అతగాడికి పరమమిత్రుడు, ఉశనుడు ఆలోచిస్తూ అన్నాడు. రుద్రుడు ఉగ్రుడైతే ప్రమాదమే, వృషపర్వుడు భయంగా అన్నాడు. ఇప్పుడు కర్తవ్యం గురుదేవా? ఉశనుడు కూర్చున్న చోటు నుండి లేచాడు. కర్తవ్యం శూలపాణి సన్నిధికి వెళ్ళడమే. గురుదేవా! ఆయన ఆగ్రహాన్ని నియంత్రించడానికి అదొక్కటే మార్గం అంటూ ఉశనుడు నిష్క్రమిస్తూ అంతర్ధానమయ్యాడు. వృషపర్వుడు రాక్షస ప్రముఖులు ముఖాలు చూసుకున్నారు. శూలాన్ని ఎత్తి పట్టుకుని ఆగ్రహతాండవం చేస్తున్నట్లు ఎక్కడా ఉశనుడెక్కడా అంటూ కేకలు వేస్తున్న పరమశివుడికి కొంచెం దూరంలో తన యోగశక్తితో సాక్షాత్కరించిన ఉశనుడు మహారుద్రుడి మహారౌద్రాన్ని ప్రత్యక్షంగా చూసి వణికిపోయాడు. భయంతో పక్కనే ఉన్న పొదలో ద నక్కి దాక్కున్నాడు. అయితే ఆ ముక్కంటి నుండి తప్పించుకోవడం అసాధ్యమన్న జ్ఞానం ఆ వెంటనే కలిగింది ఉశనుడికి. వెంటనే పొదలోంచి యువతలికి వచ్చి గుండె దిటవు చేసుకుని పరమేశ్వరుని సమీపానికి వెళ్ళిపోయాడు. తన చేతికి దగ్గరగా అందుబాటులో ఉన్న ఉశనుడిని పట్టుకుని పరమశివుడు ఒళ్ళు తెలియని ఆవేశంతో నోటిలో వేసుకుని గుటుక్కున మింగివేశాడు. మహేశ్వరుడి మహాశరీరంలో ఉశనుడు సుళ్ళు తిరుగుతూ ఉండిపోయాడు. అక్కడ పొంగుతున్న ఉద్ధృతమైన వేడిమిని భరించలేక తల్లడిల్లిపోయాడు. పరమేశ్వరుడు ఉశనుడు వెలికి రావడానికి అవకాశం లేకుండా నవరంధ్రాలను బంధించి వేశాడు. మహారుద్రుడి జఠరకుహరంలో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న ఉశనుడు మార్గాంతరం లేక ఆయననే శరణుజొచ్చి కీర్తిస్తూ తనను రక్షించమని ప్రార్థించాడు. పరమశివుడు కనికరించాడు.
తన జననాంగ ద్వారాన్ని తెరిచి ఆ రంధ్రం గుండా వెలికి రమ్మని ఉశనుణ్ణి ఆజ్ఞాపించాడు. ఉశనుడు వెంటనే పరమేశ్వరుని జననాంగ మార్గం గుండా వెలికి వచ్చాడు. శివుడు అతని వైపు నిప్పులు కక్కుతూ చూశాడు. అప్పుడు పార్వతీదేవి ఆయన ఆగ్రహాన్ని గుర్తించింది. స్వామి, శాంతించండి. ఉశనుడు మీ శుక్రమార్గం ద్వారా బయల్పడ్డాడు. ఆ కారణంతో అతడు నాకు పుత్రుడైనాడు. నాకు పుత్రుడైన వాడు మీకు పుత్రుడే. మన్నించి ఉషుడికి ఉశనుడికి మనుగడ ప్రసాదించండి అంది పార్వతి నాథుణ్ణి శాంతింపజేస్తూ. పరమశివుడు చిరునవ్వు నవ్వాడు. నీ కోరిక తీరుస్తాను. నీ కుమారుడన్నావు కాబట్టి ఉశనుడిని తేజోవంతుడిగా చేస్తున్నాను. నా శుక్రద్వారా నిర్గతుడైన కారణంగా నేటి నుండి ఈ ఉశనుడు శుక్రుడు అని పిలువబడతాడు. పార్వతి తృప్తిగా నవ్వింది. ఉశనుడు శివుడి పాదాలకు ప్రణమిల్లాడు ధన్యోస్మి అంటూ. శుక్ర, ధనాకాంక్షతో నువ్వు కాని పని చేశావు. కుబేరుడు ధనాధిపతిగా ఉండటానికి జన్మించాడు. విశ్వధన నిర్వాహకుడిగానే కొల్లగొట్టడం ధర్మం కాదు. కుబేరుడి నుండి నువ్వు సంగ్రహించి దాచుకున్న సంపద తిరిగి అతనికే చేరుతుంది. కుబేరుడిని నువ్వు నీ కోసం దోచుకోలేదు కనుక నీ నిస్వార్థతకు బహుమతి ప్రసాదిస్తున్నాను. భవిష్యత్తులో నువ్వు ఐ ఐశ్వర్యకారకుడు అవుతావు. అందుకు కావలసిన ఐశ్వర్యం నీకు అందుతూనే ఉంటుంది. పరమశివుడు చెయ్యెత్తి దీవిస్తూ అన్నాడు. పరమేశ్వర, మీ ఆగ్రహం అనుగ్రహంతో పదునెక్కి ఉంటుంది. అందుకే ఉశనుడు ఎక్కడా అని మీరు హూంకరించగానే స్వయంగా వచ్చి చరణాల ముందు వాలిపోయాను. శుక్రుడు వినయంగా అన్నాడు. శివుడు చిరునవ్వుతో శిరస్సు పంకించాడు. శుక్రుడు పార్వతికి చేతులు జోడించాడు. జగన్మాతను మాతృదేవతగా పొంది తరించాను. దీర్ఘాయుష్మానుభవ పార్వతి నవ్వుతూ దీవించింది. అదృష్టవంతుడివి నాయన. శివు శివుడి జఠరంలో విహరించి ఆయన కుమారుడుగా మేమిచ్చిన శరీరంతోనే నూతనంగా ఆవిర్ జన్మించావు. ఆ కైలాసవాసుడు కరుణించిన శుక్రనామధేయంతో విరాజిల్లు భృగు మహర్షి ఉశనుడితో అన్నాడు. పార్వతి నా బిడ్డకు ప్రాణం పోసింది. పులోమ ఆనందంగా అంది. భవానీ శంకరుల కరుణ నీకు భవిష్యత్తులో కూడా తప్పక లభిస్తుంది. మా గురుదేవుల అదృష్టం మాకు అదృష్టమే మాత. శుక్రుడితో పాటు ఆయన తల్లిదండ్రుల ఆశ్రమానికి వచ్చిన రాక్షసరాజు వృషపర్వుడు ఉత్సాహంగా అన్నాడు. అంతలోనే అతని ముఖాన్ని నిరాశ మేఘంలా కప్పింది. గురుదేవుల మహత్తర యోగశక్తి ద్వారా కుబేరుడి వద్ద సంగ్రహించిన సంపద మళ్లీ చేయి జారిపోయిందే అన్న విచారం అందరినీ బాధిస్తోంది. ఆ ధనాన్ని మించిన జ్ఞానధనం మా శుక్రుడి రూపంలో నీ ఆస్థానంలో ఉంది వృషపర్వ, భృగువు నవ్వుతూ అన్నాడు. మేధో సంపద ముందు ఆ సంపద ఎంత? మీ మాటలు నాకు ధైర్యాన్ని ఓదార్పుని ఇస్తున్నాయి గురుపిత, వృషపర్వుడు వినయంగా అన్నాడు.
గురుదేవ, ఐశ్వర్యం అందినట్టే అంది అంతర్ధానమైంది. ఆ అది తెలిసి దేవతలు విర్రవీగిపోతున్నారని చారులు వర్తమానం తెచ్చారు. భుజబలమైన యోగబలమైన విజయం తమదే అన్న భావనలో ఉన్నారు. వాళ్ల వైఖరి నన్ను శతవిధాలా బాధిస్తోంది వృషపర్వుడు శుక్రుడితో అన్నాడు. విజయం తననే వరిస్తుందన్న ఆత్మవిశ్వాసంతో శత్రువు ఉన్నప్పుడే యుద్ధం చేయడం యుద్ధనీతి. అది విజయానికి దోహదం చేస్తుంది శుక్రుడు నవ్వుతూ అన్నాడు. అంటే దేవతల మీద యుద్ధం ప్రకటించమని మీరు సూచిస్తున్నారా? వృషపర్వుడు అడిగాడు. అవును, భుజబలంతోనూ యోగబలంతోనూ తమకే విజయం చేకూరుతుందనుకుంటున్న ఇంద్రాదులు కొంతకాలం పాటు ప్రమ అప్రమత్తంగా ఉండరు. భుజబలాన్ని యోగబలాన్ని మించిన బుద్ధిబలంతో ముహూర్తం నిర్ణయం చేస్తాను. స్వర్గరాజ్యాన్ని ముట్టడించండి శుక్రుడు రెచ్చగొడుతూ అన్నాడు. శుక్రుడి మంత్రాలోచన ప్రకారం వృషపర్వుడు రాక్షస సైన్యంతో దేవతల మీద విరుచుకుపడ్డాడు. యుద్ధం భీకరంగా సాగింది. రాక్షస వీరులు ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. మితిమీరిన సైన్యం నష్టం జరిగాక వృషపర్వుడు యుద్ధరంగం నుండి వెనుతిరిగాడు. రాక్షసుల పరాజయం శుక్రుడిని అధికంగా బాధించింది. ముహూర్త నిర్ణయం సవ్యంగా లేదంటూ వృషపర్వుడు పరోక్షంగా గురువును సున్నితంగా విమర్శించాడు. రాక్షస వీరులు ఈ విధంగా దేవతల చేతుల్లో మరణిస్తూ ఉంటే దేవతలను జయించి స్వర్గరాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడం కల్లా అన్నాడు వృషపర్వుడు. శుక్రుడు అతని వైపు తీక్షణంగా చూశాడు. ఆలోచన పరంపర ఆయన నుదురు మీద గీతలు గీస్తోంది. రాక్షస వీరులు యుద్ధంలో మరణించకుండా ఉంటే? శుక్రుడు ఉన్నట్టుండి అన్నాడు. వృష వృషపర్వుడు అర్థం కానట్లు చూశాడు. ఆలోచించు అసురాధిప, మన వీరులకు యుద్ధంలో మరణం అనేది లేకుండా ఉంటే ఏమవుతుంది? శుక్రుడు గంభీరంగా అడిగాడు. వృషపర్వుడు చిన్నగా నవ్వాడు. మరణం లేకుండా ఎలా ఉంటుంది? చావు లేని సమరం సాధ్యం కాదు గురుదేవా. ఈ శుక్రుడు సాధ్యం చేస్తాడు. దేవతల చేతిలో మరణించే మన రాక్షస వీరులు వరుసగా పునర్జీవితులవుతూ ఉంటే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. మృతి మృతి చెందిన వాళ్ళు బ్రతకడమా? వృషపర్వుడు కళ్ళు పెద్దవి చేస్తూ అన్నాడు. ఎలా బ్రతుకుతారు గురుదేవా? ఎవరు బ్రతికిస్తారు? మృత సంజీ మృత సంజీవని బ్రతికిస్తుంది శుక్రుడు గంభీరంగా అన్నాడు. ఆ మృత సంజీవని విద్యను నేను సాధిస్తాను. తదేక దీక్షతో తపస్సు చేసి పరమశివుణ్ణి మెప్పిస్తాను. ఆచార్య! వృషపర్వుడి కంఠం ఆశ్చర్యంతో వణికింది. నా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని రేపే తపస్సుకు బయలుదేరుతాను శుక్రుడు తన నిర్ణయాన్ని గంభీరంగా ప్రకటించాడు. గురుదేవా, మీ నిర్ణయం, మీ ఆలోచన రాక్షస కులానికి శాశ్వత రక్ష. మృత సంజీవని. మరణించిన రాక్షస వీరులు మళ్ళీ లేస్తారు. ఓహో ఓహో, అదే జరిగితే విజయం మన ఇంట శాశ్వతంగా విడిది చేసినట్టే వృషపర్వుడు ఉత్సాహంతో అన్నాడు. ఒక హెచ్చరిక.
మృత సంజీవనితో నేను తిరిగి వచ్చేదాకా దేవతలతో యుద్ధం తలపెట్టకు సుమా. మృత సంజీవని మహావిద్యతో ఈ శుక్రుడు తిరిగి వచ్చిన అనంతరం చేసే యుద్ధమే కట్టకడపటి సురాసుర యుద్ధం కావాలి. ఆజ్ఞ. మీరు ఆ మహావిద్యతో తిరిగి వచ్చి ముహూర్తం నిర్ణయించినప్పుడే దేవతల మీద దండయాత్ర చేస్తాను. వృషపర్వుడు శుక్రుడి రెండు చేతులు పట్టుకుంటూ అన్నాడు.